తీసుకొచ్చారు మీరు బిగ్ బాస్కి ఒక సామాన్ తొక్కేద్దాం, ఇన్సల్ట్ చేద్దామని తీసుకొచ్చారా? సో అంత పిచ్చోళ్ళగా కనిపిస్తారా ఓటేసే వాళ్ళు? సో నిజంగా ఇది చాలా అన్యాయం జరుగుతుంది. So hundred percent at least Nagarjuna తెలిసి ఇక్కడ నుంచి బిగ్ బాస్ ఇలానే బిగ్ బాస్ కంటిన్యూ అయితే మాత్రం బిగ్ బాస్ ఎయిట్ అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ అన్నప్పుడు స్టూడియో బద్దలు కొడతాం.
అదే శివాజీ గారు అన్నారు కదా, నేను గెలిచిన పల్లవి ప్రశాంత్కి ఇస్తా అని చెప్పేసి. అయితే విన్నర్ కన్ఫర్మ్ అయిపోయింది శివాజీ గారే. తర్వాత కప్పు తీసి పల్లవి ప్రశాంత్ చేతిలో పెడతారని అంటున్నారు. సో అది ఎలా అవుతుంది?
అప్పుడు గెలిచిన టైం ఉంటుంది బ్రో, నైతికంగా గెలిచినట్టు కాదు కదా. సో శివాజీ ఇచ్చిన పుణ్యంలా అవుతుంది అది.
కాదు కదా.
సో వాస్తవం చూడు, మీరు ఎక్కడైనా చూడండి, హైయెస్ట్ ఓటింగ్ పల్లవి ప్రశాంత్ పడుతుంది. ఒక నిజమైన వ్యక్తికి రావాలి కాబట్టి నిజమైన వ్యక్తికి కప్పిస్తే బెటర్ కదా. సో ఏదో శివాజీ ఇచ్చిన మాత్రాన తను విన్నర్ అయిపోడు కదా. సో నిజం ప్రజలు ఓటింగ్ చేస్తారు, ప్రజలు ఇష్టపడుతారు తను గెలవాలని. సో ఇది ఈ యొక్క అవకాశాన్ని నిజంగా పల్లవి ప్రశాంత్కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే బ్రో, మీ పాదయాత్ర విజయవంతం కావాలని కోరుకుంటున్నాం మేము కూడా.
Okay,
Thank you.
thank you thank you thank you so much bro.
Hi అండి, బిగ్ బాస్ చూస్తున్నారా?
హాయ్. చూస్తా.
ఎలా అనిపించింది ఈ వీక్?
వీకా?
ఈ వీక్ చెప్పండి.
బానే ఉందండి. ఫుల్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి ఆ సీజన్ ఎపిసోడ్ మొత్తం. సో ఏవీలు కూడా ప్లే చేశారు. మంచిగా అనిపించింది. అందరి జర్నీ చూసాం ఒకేసారి, బాగా అనిపించింది.
ఈ వీక్ మొత్తానికి అయితే ఆ ఎమోషన్ సంబంధించిందే ఇచ్చారు.
ఎమోషన్స్ ఎక్కువ ఉన్నాయి.
Mid week మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉందన్నారు, అది ఎలా ఉంటుంది?
last week కదా. I think నాకు తెలిసి ప్రియాంక ఆర్ అర్జున్లో ఒకరు వెళ్ళిపోతారు.
ఓకే, అంటే ఈ వీక్ కాకుండా సీజన్ మొత్తం ఎలా అనిపించిందండి మీకు?
సీజన్ మొత్తం కంపేర్ చేసుకుంటే బాగుంది, కానీ కొంతమందికి ఓవర్ యాక్టింగ్ ఎక్కువైంది. Over acting, over attitude, over మాటలు ఎక్కువైనాయి.
ఓకే, అంటే అంతకుముందు ఉన్న శోభన్ ఎందుకు అన్ని వీక్స్ ఎందుకు ఉంచారు హౌస్ లో?
T R P,
T R P, only T R P కోసం ఉంచారా?
ఓన్లీ టీఆర్పీ. ఆమె ఏం చేస్తుందండి? గేమ్స్ ఏం ఆడింది ఆమె? ఫస్ట్ ఆమె ఫస్ట్ హౌస్ మేట్ అయినప్పుడు చికెన్ టాస్క్ ఇచ్చారు. ఆ చికెన్ టాస్క్ లో యాక్చువల్గా అయితే గౌతమ్ విన్ అయ్యాడు. కానీ బయాస్డ్ ఇచ్చి ఆ, సందీప్ గారు ఈమెకి ఇచ్చారు, శోభా శెట్టికి. అండ్ కెప్టెన్ అయింది ఎవరి వల్ల? అమర్దీప్ వల్ల. ఆమె గేమ్స్ ఏం చక్కగా ఆడింది? ఆమె ఓన్లీ అరుస్తుంది, గయ్య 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 అని అరుస్తుంది మీద మీదకి వెళ్ళి, నేను అరుస్తా అని. అది తప్పితే ఆ ఆ ఒక్క కంటెంట్ తప్పితే ఆమె దగ్గర అసలు గేమ్ ఏం లేదు.
ఆమె తోడు ప్రియాంక కూడా తోడైంది కదా మరి అప్పుడు.
ఆ, అవే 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 అని అరుస్తుంది. ప్రియాంక కూడా ఓవర్ గా అరుస్తుంది కొన్ని విషయాల్లో. గేమ్స్ వైజ్ వస్తే ప్రియాంక అందరు గర్ల్స్ కంటే కూడా ఆమె బాగా పర్ఫార్మెన్స్ చేస్తారు. సెకండ్ పల్లవి ప్రశాంత్ అని చెప్పాలి. బాయ్స్ లో పల్లవి ప్రశాంత్ గేమ్స్ ఎలా ఆడతాడో గర్ల్స్ లో ప్రియాంక జైన్ అలా ఆడుతుంది. కానీ బయట టా- మాట్లాడే విధానం బాగోదు.
ఓకే, అంటే ఇప్పుడు గేమ్ పరంగా చూసుకుంటే హౌస్ లో ఎవరు బాగా ఆడుతున్నారు?
గేమ్స్ గేమ్స్ అంటే పల్లవి ప్రశాంత్, పల్లవి ప్రశాంత్ అంటే గేమ్స్ అంతే.
అంటే ఫిజికల్ గా.
ఫిజికల్ గా ఫిజికల్ గా అంటే స్ట్రెంత్ ఎక్కువ ఉండింది అర్జున్ కి అండ్ యావర్కి.
ఓకే,
హైట్ పరంగా చూసుకున్నా, బాడీ పరంగా చూసుకున్నా ఫిజికల్ స్ట్రెంత్ వాళ్ళకి ఎక్కువ ఉంది.
అంటే ఇలా గేమ్ ఎందుకు మరి డల్లుగా ఉంటుంది మరి వీళ్ళిద్దరిది, అర్జున్ అను యావర్ది?
వాళ్ళకి ఫిజికల్ గేమ్స్ తక్కువ ఇస్తున్నారు. మైండ్ గేమ్స్ are ఇట్లా హోల్డ్ చేసి పట్టుకునేవైనా ఇవి వాళ్ళు ఎక్కువ ఆడలేకపోతున్నారు. పల్లవి ప్రశాంత్ అది ప్లస్ అవుతుంది బాగా.
అంటే మైండ్ మైండ్ గేమ్ లో కూడా మొన్న అర్జున్ బాగా ఆడాడు కదా, అంటే అంటే స్పెల్లింగ్స్ రాసుడు దాంట్లో అదే చెప్పారు కదా, అది బాగా ఆడాడు కదా.
మైండ్ గేమ్ ఏం ఆడాడు అర్జున్? ఆ! యాహ్! బా ఆడాడు.
దాని తర్వాత ఫైనలిస్ట్ వచ్చేసాడు.
హ్మ్.
ఇప్పుడు ఉన్న సిక్స్ మెంబర్స్ లో ఎవరు టాప్ ఫైవ్ లో ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ ఫైవా? శివాజీ, పల్లవి ప్రశాంత్, యావర్ అండ్ ప్రియాంక జైన్, అమర్.
అంతే. అమర్దీప్ ఎందుకని కావాలని పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేస్తున్నాడు?
ఆ! కావాలనే ఫర్ the first week నుంచి కూడా పల్లవి ప్రశాంత్ మీద ఒక నెగటివిటీ పెట్టుకున్నాడు. దాన్ని అలా, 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 అలా పెంచుకుంటూనే వచ్చాడు గానీ ఎక్కడ తగ్గలేదు. ఎ
అంటే రైతు బిడ్డ రైతు బిడ్డ అంటే నెగిటివిటీ పెంచుకుంటూ వస్తారా?
రైతు బిడ్డ అని కాదు. అతను రైతు బిడ్డ అని వచ్చి చెప్పి వచ్చిన కారణం వల్ల నువ్వు ఇలా ఈ సింపతితో వచ్చావు. నువ్వు రైతులకి ఇస్తానంటావు, మరి బీటెక్ చేసే వాళ్ళు ఏమవుతారంటే, ఆయన రైతు బిడ్డ కాబట్టి రైతులకి ఇస్తారు. నువ్వు కూడా బీటెక్ బాబు కదా! నువ్వు విన్ అయ్యి నువ్వు బీటెక్ వాళ్ళకి ఇచ్చుకో. ఎవరు కాదన్నారు?
మరి ఆయన ఇచ్చుకోవాలి కానీ ఆయన మీద అరిస్తే ఏమొస్తుంది ప్రశాంత్ మీద?
నేను అదే అంటున్నా. ఆయన కావాలని ఫస్ట్ నుంచి కూడా ఒకటి పెట్టుకున్నాడు. ఆ దాని మీద వెళ్తున్నాడు. దాని మీద స్టక్ అయి ఉన్నాడు అలా.
థర్టీన్త్ వీక్ లో ఎలిమినేషన్ జరిగింది, అంటే నామినేషన్ జరిగింది.
ఆ!
నామినేషన్ టైంలో అరే రా అనొద్దురా అంటే అనొద్దన్న అన్నదానికి అంత సీరియస్ కావాల్సిన అంత అవసరం ఏంది, రెచ్చగొట్టొద్దు రెచ్చగొట్టొద్దు అని మాటలు మాట్లాడు.
అదే చెప్ ఆయన రెచ్చగొట్టలేదు. ఈయన రెచ్చిపోయాడు అంతే. హ్మ్. సో, పల్లవి ప్రశాంత్‌కి మెయిన్ మైనస్ ఏంటి తెలుసా? డిఫెండ్ చేసుకోవడం రాదు ఆ పర్సన్‌కి. ఒక ఓ ఆయన అన్న ప్రశ్న ఆయన అన్న మాటని మనం రెండు, మూడు సార్లు అదే ఏమన్నావు? ఏమన్నావు? అని అడిగితే అది కూడా చెప్పలేడు. డిఫెండ్ చేసుకోలేడు. ప్లస్ అడిగింది ఈ రెండు, మూడు సార్లు అడిగితే కన్‌ఫ్యూజ్ అయిపోతాడు. అదొక్కటి పల్లవి ప్రశాంత్‌కి మైనస్ అవుతుంది.
ఓకే, ఫైనల్ గా టైటిల్ విన్నర్ ఎవరైతే ఉంటారు
హ్మ్. పల్లవి ప్రశాంత్, శివాజీలో ఆహ్, ఇద్దరు టాప్ వన్, టూ ఉంటారు. రన్నర్, విన్నర్‌లో కూడా వీళ్ళిద్దరే స్టేజ్ మీద ఉంటారు.
అంటే
పల్లవి ప్రశాంత్ ఓట్లు వేసింది వెళ్ళట్లే అంటారు కదమ్మా, దాని మీద మీ అభిప్రాయం?
పల్లవి ప్రశాంత్‌కి ఓట్లు వెళ్ళట్లేదంటే ఎక్కువ పల్లవి ప్రశాంత్‌కి సపోర్టర్స్ విలేజెస్ నుంచే ఉన్నారండి. సో, విలేజ్‌లో వాళ్ళకి హాట్‌స్టార్ సబ్స్క్రిప్షన్ ఉండదు.
ఉండదు పాపం,
సో, వాళ్ళకి హాట్‌స్టార్‌లో ఓట్ ఎలా ఎయ్యాలో కూడా తెలీదు.
తెలియదు.
సో, వాళ్ళేంటంటే కాల్స్ మీదే డిపెండ్ అయిపోయి ఉంటారు. సో, అందువల్ల ఎక్కువ కాల్స్ చేయడం వల్ల కాల్స్ కలవకుండా బిజీ, బిజీ, బిజీ అని వస్తుంది. అమర్‌దీప్‌కి ఏంటంటే తనకి సీరియల్ వాళ్ళు ఎక్కువ తెలుసు కదా!
ఎవరో ఒకరు
ఇండస్ట్రీ వాళ్ళు.
అవును.
సో, వాళ్ళకి హాట్‌స్టార్ సబ్స్క్రిప్షన్ ఉంటది. వాళ్ళు హాట్‌స్టార్‌లో ఓటేస్తారు. పల్లవి ప్రశాంత్‌కి ఇది బాగా మైనస్ అవుతుంది. హాట్‌స్టార్ సబ్స్క్రిప్షన్ ఉంటే పక్కా టైటిల్ కొట్టేది పల్లవి ప్రశాంత్.
సో దీన్ని బట్టి అమర్దీప్ ఏమైనా విన్నర్ అవుతాడంటారా ఏంటి?
అమర్‌దీప్ శివాజీ గారు కూడా ఉన్నారు కదండీ.
అవును.
అమర్‌దీప్ టాప్ త్రీలోకి వస్తాడు. విన్నర్, రన్నర్‌లోకి రాడు గానీ టాప్ త్రీ లాస్ట్‌కి మిగిలే దాంట్లో అమర్‌దీప్ కూడా ఉంటాడు. ఎందుకంటే ఆయనకి సీరియల్‌లో సపోర్ట్ ఎక్కువ. అండ్ సీరియల్‌లో అం ఆడవాళ్ళు ఎక్కువ చూస్తారు. ఇన్‌కేస్ మా మమ్మీ కూడా చూస్తది. సో, ఆడవాళ్ళు ఎక్కువ ఆయనకి సపోర్ట్ చేస్తారు సీరియల్.
సో ఆడవాళ్ళని ఫీమేల్ ఒక ఆమె ఉండిపోయింది కదా, ఒకవేళ ఆమెకేమి ఇవ్వరు కదా,
ఆమెకేం రాదండి.
పైకి పట్టుకుంటారు
లేదు.
ఉంటుంది అంతే.
టాప్ ఫైవ్ వరకు ఆమె ఉండొచ్చేమో కానీ ఆమె ఫస్ట్ గాని, సెకండ్ గాని ఎలిమినేట్ అయిపోద్ది.
Okay.
Hi bro, చూస్తున్నా బ్రో.
Big boss చూస్తున్నా సో ఎట్లుంది బ్రో?
సింగిల్గా సింగిల్గా అంటే నేను వెళ్ళిపోతాను అన్న.
బిగ్ బాస్ అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందన్నమాట. ఇంకా ఫైనల్కి వస్తూ ఉంది కదా, రేపు సండే మనకి తెలిసిపోతుంది ఎవరు విన్నరా అనేసి.
ఇందాక చూస్తాను ఈ అన్ననే ఆడు ఒక్కనే ఉంచు
అంటే నాకు ఈ మధ్య ఏంటంటే అమర్దీప్ కొంచెం నాకు కొంచెం బెటర్గా అనిపిస్తూ ఉందన్నమాట.
ఉంచాను. హాయ్ బ్రదర్, ఎక్కడ మీది ప్రాపర్?
ఎందుకంటే పల్లవి ప్రశాంత్ గాని బాగా ఆడుతున్నాడు. బట్ ఏంటంటే అమర్దీప్ గెలవాలని నేను కోరుకుంటున్నాను బ్రో, యాజ్ ఎ ఫ్యాన్గా చెప్తా ఉన్నా. ఆ.
గెలవాలని ఎందుకు అనుకుంటున్నారా?
ఎందుకంటే ఫ్యాన్ కాబట్టి అనుకుంటారు.
ఫ్యానా లేకుంటే బీటెక్ డైలాగ్ చేసిన బీటెక్
అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏపీలో ఎలక్షన్స్ ఎవరు అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
బీటెక్ డైలాగ్ అంటే బీటెక్ స్టూడెంట్ అంటే చదువుకున్నాడు కాబట్టి చదువుకున్నాడు కనెక్ట్ అవుతాడు, రైతు రైతుకు కనెక్ట్ అవుతాడు, అంతే కదా, దాంట్లో తప్పేముంది?
అంటే నేను ఒక ఒక వాడు అడగొచ్చా అన్న?
ఎందుకని ఎందుకని
అడగండి, చెప్పండి.
రైతు గెలిచి అందరికి పంచుతా అన్నాడు. సో మీ ఒపీనియన్ దానిపైన?
పంచుతాడులే, మనకి ఎలా తెలుసు బ్రో?
పంచిన తర్వాత పబ్లిక్
ఇప్పుడు అందరూ డైలాగులు చెప్పేవాళ్ళే కదా, ఇప్పుడు అందరూ డైలాగులు చెప్పేవాళ్ళే కదా.
పబ్లిక్ పబ్లిక్ ఊరుకుండేది కదా, ఇదే మీడియా వాళ్ళు ఇంత ఇంత హైప్ చేసిన మేము కానీ
పబ్లిక్ ఊరికి ఇప్పుడు అటు కాదు బ్రో, రాష్ట్ర ముఖ్యమంత్రులే వాగ్దానాలు ఇస్తున్నారు, అయ్యే చేయడంలే. మరి వీళ్ళు యాజ్ ఏ ఒక కన్సిస్టెంట్గా చెప్పిన ఎలా చేస్తారు? ముఖ్యమంత్రులను అడగని వాళ్ళు వీళ్ళని ఏం అడుగుతారు ఇంకా?
అట్లా అంటారా అన్న?
అంతే. ఇప్పుడు ఎవరు చెప్పినా ఎవడు చేస్తున్నాడు?
మీకు మీకు అమర్దీప్ మీద మీకు ఎందుకు ఇష్టం? మీకు అమర్దీప్,
అమర్దీప్ అంటే ఫ్యాన్ బ్రో. అది ఇప్పుడు నీకు పల్లవి ప్రశాంత్ మీద ఎందుకు ఇష్టమా?
నేను పల్లవి ప్రశాంత్ ఇష్టం అని అంటలేను.
ఇష్టం అనలే, ఇప్పుడు ఎవరి ఫ్యాన్ వాళ్ళకి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు నీకు నచ్చిన కంటెంట్, నీకు నచ్చిన హీరో నాకు నచ్చాల్సిన అవసరం లేదు కదా. నా ఒపీనియన్ నాకు ఉంటుంది. నేను అమర్దీప్కే okay.
సరే అన్న, okay okay I accept I accepted your fan because ఆ విషయంలో దొబ్బుకపోవడం, పల్లవి ప్రశాంత్ని అంత టార్గెట్ చేయడం అది ఎట్లా కరెక్ట్ అన్న?
అంటే టార్గెట్ చేయడం అంటే పల్లవి ప్రశాంత్ ఎలా వచ్చాడు బ్రో? ఫస్ట్ బిగ్ బాస్లోకి ఎలా వచ్చాడు?
బిగ్ బాస్ సింపతి
అంటే సింపతి పైన కదా వచ్చింది. అన్నా నన్ను పంపించండి, నన్ను పంపించండి అనే వచ్చాను కానీ డైరెక్ట్గా కాల్ వెళ్ళా కదా అతనికి, ఇంటికి కాల్ వెళ్ళాలి కదా నువ్వు బిగ్ బాస్కి రావాలని.
అవును,
మరి అది గేమ్ అయినప్పుడు ఇది కానీ గేమే కదా.
అంటే గేమ్ గేమ్ లేక
అంటే కొరకడమో గిరకడం అంటున్నారు కదా, అంటే మన వల్ల కొరకలే కదా, మన వల్ల కొరకలేదు కదా, అంటే పబ్లిక్ని కొరకలేదు కదా.
కొరకడం కానీ దొబ్బటం కానీ అర్థం కాలే. పబ్లిక్ని కొరకలేదు కానీ అక్కడ ఆ సిచ్యువేషన్లో కొరకడం,
ఆ సిచ్యువేషన్ అంటే ఇప్పుడు నీకు హై హైప్ ఉంది బ్రో. నీకు హై హైప్ ఉన్నప్పుడు ఏంటంటే ఇప్పుడు నువ్వు టాప్లో ఉన్నావు, నీకు ఇన్స్టాగ్రామ్లో మొత్తం పెట్టుకొని ఇప్పుడు ఏంటంటే నార్మల్గా ఎదుర్కోవాలంటే కానీ శివాజీ వాళ్ళు మెయిన్. శివాజీ అంటే అందరికీ తెలుసు అనమాట, తెలియనోడికి కానీ ఫస్ట్ ఏంటంటే శివాజీ ఒక హీరో అనమాట. ఒక హీరోని అతనికి సపోర్ట్ ఇచ్చినప్పుడు ఇంకా మిగతా వాళ్ళు ఎలా గేమ్ ఆడతారు? ఇంకా
అవును ఆ రోజు సిచ్యువేషన్ కొరకడానికి కారణం చెప్పన్నా.
కొరకడానికి కారణం అంటే ఆయన వచ్చినాక అడగాలి బ్రో, ఎందుకంటే లోపల ఉన్నాడు, రేపు వచ్చినాక అడుగుతాను, అప్పుడు ఆయన ఏం రీజన్ చెప్తాడో మనకి తెలుసు. అది
ఆయన బిగ్ బాస్ లోనే రీజన్ చెప్పిండు అన్న, మెడకే పట్టుకుంటే ఊపిరి అడక అని.
ఎవరు అదే కదా, రేపు డైరెక్ట్గా వచ్చినప్పుడు అడుగుతాను, అన్న ఎందుకు అలా చేసావు అని నేను అడుగుతాను. బట్ ఏదేమైనా కానీ గెలిచేది అమర్దీపే బ్రో. ఆ ఎట్ట గెలిచాడంటే ఎట్ట అంటే ఇంక బిగ్ బాస్ ఉండేది ఎందుకు బ్రో, ఎవడు గెలుస్తాడని ఎవడికి తెలియదు కదా.
ఎట్లా గెలుస్తాడు అన్న అమర్దీప్ అన్న? Eighty percent is the common man peoples because
Common man అనుకుంటారు బ్రో, మన ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్ కానీ అందరూ అనుకున్నారు, ఏమైంది? ఏది మన చేతుల్లో ఉండదు. అంటే వాళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు, వీళ్ళకి ఫ్యాన్స్ ఉంటారు. నేను కానీ ఇండియా గెలవాలని ఓ పదివేలు బెట్టింగ్ వేసా, పోయినాయి, దానికి ఏం చేద్దాం?
ఇప్పుడు ఇంకొకటి ఇంకొకటి మీరు పబ్లిక్ కూడా ఒక యూట్యూబర్ యూట్యూబ్లో కానీ చెక్ చేస్తే ఎయిటీ పర్సెంట్ పల్లవి ప్రశాంత్కే ఉంది కదా సపోర్ట్.
అంటే పల్లవి ప్రశాంత్ అంటే మెయిన్ రీజన్ ఏంటంటే చెప్తున్నా, ముందు విలేజ్లో బిగ్ బాస్ని పెద్దగా చూసేవాళ్ళు లేరు.
కానీ
పల్లవి ప్రశాంత్ ఎప్పుడు వెళ్ళాడో ఏంటంటే విలేజ్లో కానీ చూడటం మొదలెట్టారనమాట. ఇప్పుడు చూడటం మొదలెట్టినప్పుడు ఏంటంటే అతను సపోర్టర్సే కానీ అతనికి సపోర్ట్ చేస్తున్నారు కానీ వేరే వాళ్ళు సపోర్ట్ చేయడం లేదు కదా. అది అతను ఏంటంటే అతని క్రియేటర్ బ్రో అమర్దీప్ అనేది అతని టాలెంట్ ఉంది, అతని సీరియల్ యాక్టర్ సంథింగ్ ఏదో ఒకటి అతని ఓన్ ఐడెంటిఫై ఉంది. నీకేముంది, నేను రైతు బిడ్డనే, మరి నన్ను ఎందుకు పంపారు బిగ్ బాస్లోకి?
మీరు రైతు బిడ్డనేనా అన్న?
రైతు బిడ్డనే నేను చెప్తా ఉన్నా.
రైతు బిడ్డ అని మీరు మీరు రైతు బిడ్డ పల్లె ప్రశాంత్కి ఎట్లా సపోర్ట్ చేస్తలేరు
ఇప్పుడు చెప్పేది ఇప్పుడు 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 ఉండే ఇక్కడ సాఫ్ట్ ఇప్పుడు ఉండే ఇక్కడ ఉండే సాఫ్ట్వేర్లు అందరూ రైతు బిడ్డలే, వాళ్ళ తల్లిదండ్రులు అందరూ వ్యవసాయం చేసేవాళ్ళే, అర్థమవుతా ఉందా? అందుకని ఇప్పుడు వాళ్ళనేమి పోగొట్టుకోరు కదా, మా నాన్న వ్యవసాయం చేస్తున్నాడని వదులుకోలేరు కదా.
అన్న? జెన్యున్ గేమ్ ఎవరిది అనిపిస్తుంది అన్న మీకు?
ఆ జెన్యున్ గేమ్ నాకైతే అమర్దీపే బ్రో.
అమర్దీప్
అమర్దీపే గెలవడానికి ఏదైనా చేయొచ్చు. ఎంతసేపు sympathy bro, sympathy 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 అని కాదు, ఓన్ ఎవరు సింపతి?
ఎవరు ఎవరు సింపతి అంటే?
పల్లవి ప్రశాంతే సింపతి. స్టార్టింగ్ నుంచి అదే మనకి క్రియేట్ చేస్తున్నాడు కదా.
అంటే అతని అతను ముందుకు వెళ్ళాలని చెప్పి ఆ ఈ సింపతి వాడినాడు అంటారు కదా మీరు.
అంటే సింపతి అసలు అసలు ఫస్ట్ అసలు వీడియో స్టార్ట్ చేయడమే సింపతి నుంచి కదా. అనా నేను రైతు బిడ్డ నానా అన్నాడు, కళ్ళకి నీళ్ళు రావు. నా కళ్ళకి నీళ్ళు రాకుండా నువ్వు ఏడుస్తున్నావు అంటే సింపతే కదా. నేను కానీ చెప్తా అన్నా దయచేసి అన్నా మా అమర్దీప్ అన్నకి సపోర్ట్ చేయండి అన్నా, ప్లీజ్ అన్నా, అమర్దీపం దీపం లాంటి వాడన్నా అన్నా, ఎప్పుడు రైతు బిడ్డలే కప్పు కొట్టాలన్నా, ఒక సీరియల్ యాక్టర్ కప్పు కొట్టకూడదన్నా.
అన్నా బిగ్ బాస్ లో ఏడ్చినాడు కదా, నా కంట్లో నీళ్ళు కనిపించలేదా నీకు?
అన్నా అది బిగ్ బాస్లో కనిపించాయి కానీ అంతకు ముందు కనపడలే కదా. అతను ఏమన్నాడు స్టార్టింగ్, నన్ను బిగ్ బాస్ హౌస్లోకి పంపించండి అన్నాడు, కానీ నేను కప్పు గెలవచ్చేదానికి మీరు సపోర్ట్ చేయమని చెప్పాల. ఆ హౌస్లోకి వెళ్ళాలని మనకి సపోర్ట్ అడిగాడు కాబట్టి చేశారు. దానికి మనం ఇంకా కప్పు కావాలి, రేపు ఇంకా ముఖ్యమంత్రి అంటాడు, చేసేస్తారా మీరు?
డబ్బులు గెలిచినాక ప్రజలకే పనిచేస్తాడు
ఏంది నీకు ఏముంది బ్రో, ముఖ్యమంత్రులే బ్రో, ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు వాళ్ళు చెప్పిన వాగ్దానాలు వాళ్ళు ఇవ్వటం లేదు, వీళ్ళు ఇస్తారని ఏం గ్యారంటీ ఉంది నీకు? ఏ గ్యారంటీ ఉంది నీకు?
బ్రో. వాళ్ళంటే ఒక హోదా కోసం
ఏ హోదా ఉన్నప్పుడు నువ్వు వాళ్ళని అడిగినప్పుడు ఒక కామన్ మ్యాన్గా నువ్వేం అడుగుతావు? అతను రేపు వచ్చినాక, రేపు పల్లవి ప్రశాంత్ వచ్చినాక కనీసం ఒక సెల్ఫీ తీసుకోవడానికి కానీ నీకు ఉండదు అనమాట టైం. అతను ఇచ్చే అంత తీరిగ్గా అతనికి ఉండదు, ఓపెన్గా చెప్తా ఉన్నా. నా వర్టికి అయితే బ్రో అమర్దీపే అంతే, ఎదగడం కోసమే.
చెప్పండి, అతను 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 ఎదగడం కోసం ఇవన్నీ అంటారా?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు రైతులకి రైతు బిడ్డ అన్నప్పుడు నువ్వు రైతులకి ఏం చేస్తున్నావు? నువ్వు రైతులకి ఏం చేస్తున్నావు బ్రో? ఆత్మహత్యలు చేసుకుంటున్నావు, దాని మీద ఏదో కాన్సెప్ట్ మాట్లాడు, దానికి ఏదన్నా కొత్తగా చెప్పు, ఆ కంటెంట్ క్రియేట్ చేసి చెయ్యి, అంతే కదా.
దాని మీద ఏమైనా కంటెంట్ క్రియేట్ చేయాలి.
ఇప్పుడు రైతులకి ఏదో ఒకటి సంథింగ్ వాళ్ళు ఇవ్వాలని నువ్వు ఓన్గా నువ్వు రై అది అది స్క్రిప్టే.
ఇక్కడ దుమ్ముగా అంటున్నాడు ఆయన
బయటకు వచ్చిన తర్వాత నువ్వు బయటకు వచ్చిన తర్వాత రైతులకి ఏం ఉపయోగపడతాయి, రైతు పిల్లలు ఎలా ముందుకెళ్ళాలి, అందరు దీంట్లో ఉండదని నువ్వు దానిపైన చేయాలి. కానీ ఎంతకాడికి నువ్వు ఫేమ్ అవడానికి నేను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళాలి, నేను వైట్ హౌస్లోకి వెళ్ళాలి అనేది అంతవరకు కరెక్ట్ కాదు. నువ్వు ఓన్గా కంటెంట్ క్రియేట్ చేసుకో, నేను మీకు సపోర్ట్ చేస్తాము. ఇప్పుడు అమర్దీప్ ఉన్నాడు, వాడు సీరియల్ సీరియల్ యాక్టర్ అని చీప్గా స్టార్టింగ్లో అన్నాడు అనమాట. ఒక సీరియల్లో ఆఫర్ రావడం కానీ చాలా కష్టంగా ఉంది అది.
ఓకే, అమర్దీప్ ని చాలా మంది తిడుతున్నారు, నచ్చండి చాలా మంది.
ఎవరు తిడుతున్నారు అంటే ఇప్పుడు పల్లవి ప్రశాంతే వాళ్ళ ఫ్యాన్సే తిడుతున్నారు తప్ప మా ఫ్యాన్స్ వచ్చి మేము కానీ పల్లవి ప్రశాంత్ సింపతి కనబడతాను మేము అనుకుంటాం, మేము తిట్టాం కానీ మేము అనుకుంటాం అదన్నమాట.
అంటే తిట్టేటోళ్ళకి మీ వన్ వర్డ్ లో కామెంట్ మీరు
తిట్టే వాళ్ళకంటే అది గేమ్ బ్రో, అది గేమ్, అర్థమవుతుందా? రేపు వాళ్ళు ఇద్దరు బయటకు వచ్చినాక ఫ్రెండ్స్ అవుతారనమాట. ఇక్కడ మనం మనం కొట్టుకొని చావాలి. బట్ ఏంటంటే యాజ్ ఎ ఫ్యాన్గా అమర్దీప్ గెలవాలని నేను కోరుకుంటాను.
అచ్చా ఓకే, ప్రజలు మాత్రం ఎవరు ఎవరి గురించి కొట్లాడకండి, ఎవరు గెలిచినా వాళ్ళు వాళ్ళు ఒకటే, వాళ్ళు వాళ్ళు ఒకటే.
అది ఆ ప్రజలు మాత్రం ఎవరెవరు కొట్టుకోవద్దు, బట్ అది వాళ్ళు వాళ్ళు ఒకటే. అదే నేను చెప్తా ఉన్నా, ఇక్కడ మనం మనం గొడవ పడ్డం ఎందుకని చెప్తా ఉన్నాను అన్నమాట. రైతు గొప్పోడే, చదువుకున్నోడు గొప్పోడే, అందరికన్నా ఆర్మీలో పనిచేసేవాడు వాడు గొప్పోడే, అందరూ గొప్పోడే, ఎవడు తక్కువేం కాదు.
ఇదే నువ్వు పబ్లిక్
కాకపోతే రైతు అంటే ఒక పర్సెంట్ ఎక్కువ ఉంటుంది. పంట పండించేవాడు ఎంత ఇంపార్టెంటో కొనేవాడు కానీ అంతే ఇంపార్టెంట్ కదా.
ఈ దేశంలో దేశంలో కానీ ప్రపంచంలో కానీ జై జవాన్ జై కిసాన్ అని ఉంది కదా.
ఉంది కదా, ఓకే
సో జై జవాన్ అంటే ఆర్మీ, జై కిసాన్ అంటే రైతు కదా.
ఓకే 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 అడ్డాన్ రైతు కరెక్టే.
సో అట్లాంటి రైతు బిడ్డ
మరి లాస్ట్ ఇయర్ ఆదిరెడ్డి వచ్చారు కదా, మరి అతనికి ఎందుకు ఇంత సపోర్ట్ ఇవ్వలేదు మీరు?
ఇది పాయింట్. అది చెప్తున్నా,
అదే చెప్తాను, అతను మా ఊరు పక్కలోనే అతను వ్యవసాయం, వాళ్ళ నాన్న ఫాదర్ వ్యవసాయం. మరి అతను అది ఎక్కడ వాళ్ళలేదని రైతు బిడ్డను ఎక్కడ సింపతి వాళ్ళలేదు, గేమ్ ఆడాడు, జెన్యున్గా ఆడాడు. ఇప్పుడు అతను వ్యూస్ చెప్తున్నా కొన్ని లక్షల్లో పోతున్నాయి, అది రియాలిటీ. అతను రైతు బిడ్డగా మరి అతనికి ఎందుకు నేను సపోర్ట్ చేస్తున్నాను?
అదే రైతు బిడ్డ కూడా ప్రశాంత్కి సపోర్ట్ చేస్తున్నాడు కదా.
అది చేస్తున్నాడు కానీ అక్కడ గేమ్ ఆడలే కదా. నేను రైతు బిడ్డ, నేను విలేజ్ నుంచి వచ్చాను ఎక్కడ చెప్పుకోలే కదా. స్టార్టింగ్లో చెప్పాడు, తర్వాత గేమ్ ఆడాడు కదా. నువ్వు ఫోకస్ నీ గేమ్ మీద నువ్వు ఫోకస్ చేయి బ్రో. నువ్వు ఎంతకాడికి ఎంతసేపు రైతు బిడ్డ రైతు బిడ్డ ఏంటంటే రైతుల్ని రైతులు అతనే తక్కువ చేస్తున్నాడు అనమాట. అర్థమవుతా ఉందా? రైతుల్ని అతనే తక్కువ చేస్తున్నాడు. ఈ వ్యవసాయం అన్నా మేము కష్టపడుతున్నాం మేము కష్టపడుతున్నామని రైతు అనేవాడు ఎప్పుడు గొప్పోడే. ఓ పంట లాభం వచ్చినా చెప్పేది, ఓ పంట లాభం వచ్చినా నష్టం వచ్చినా కానీ రైతు ఎవడికి చెప్పుకోడు.
రైతు ఎప్పుడు
వాడు కాలు రాగరేసుకుని వాడు కాలు మీద వాడు కాలు కూర్చు వేసుకుంటాడు అనమాట.
ఇప్పుడు పల్లె పల్లవి ప్రశాంత్ అనే వ్యక్తి రైతులు పడే కష్టాల గురించి, ఆ రైతులు ఎట్లా అవన్నీ ఈ బిగ్ బాస్ హౌస్ లో చూపిస్తా అన్నాడు కదా.
ఏం చూపించాడు ఏం చూపించాడు చెప్ప ఒకటి. ఇంకోటి ఉంది మీకు రైతు, మన తెలుగు రైతు బడి ఛానల్. అతను పాపం అసలు యూట్యూబర్ ఊరూరు తిరుగుతున్నాడు. రైతులు ఈ పంట వేసుకోండి, ఇది మీకు ఆదాయం వస్తుంది, ఇలా చేసుకోండి, మీకు ఎక్కువ పెట్టుబడి కాకుండా మీకు ఇది పొలాలు బాగా అవుతాయి, లాస్ పోవద్దని చెప్తున్నాడు. అతను రైతు బిడ్డ, అతను కాళ్ళు మొక్కాలి, ఇతనికి ఎందుకు మొక్కాలి?
మళ్ళీ అట్లాంటి రైతు బిడ్డ లేకుండా ఈ ప్రశాంత్ ఎందుకు చేసినాడు అంటావు?
ఏంది ఏ ప్రశాంత్ ఎక్కడ చేసినాడు ఆ వీడియోలో అవన్నీ?
ఆహా ప్రశాంత్, ఆహా అట్లాంటి రైతు బిడ్డవి ఛానల్లో వీడియోస్ కూడా పోతలేవు అంటున్నావు.
ఏంది పోయేది ఎవరు బ్రో?
ఇప్పుడు
ఏ సింపతి పెడితే ఎవరన్నా కానీ ఇప్పుడు దానికే కనెక్ట్ అవుతున్నారు జనాలు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు ఏంటంటే ఒకప్పుడు ఏడిస్తే కంట్లో నుంచి నీళ్ళు రావాలి, ఇప్పుడు ఏంటంటే నా నా కంట్లో నుంచి నీళ్ళు రాకుండా కానీ అది కంటెంట్ క్రియేట్ చేయాలన్నమాట.
గేమ్ లా ప్రశాంత్ ఏడనన్నా ఎక్కడన్నా కానీ నెగిటివేట్ కానీ నెగిటివేట్ మాట్లాడడం కానీ మీరు ఎక్కడైనా చూసినారా?
నెగిటివిటీ మాట్లాడినంటే అతను ఏంది, అతను ఫోకసే Bigg Boss Bigg Boss Bigg Boss అని కాదు. వీళ్ళ వీళ్ళ ప్రొఫెషన్ అది కాదు కదా, సీరియల్ నుంచి అటు వచ్చారనమాట. వీళ్ళు దాన్నే పట్టుకొని నూగులల్ల కదా, వీళ్ళకి వేరే ప్రొఫెషన్ ఉంది కదా, అదన్నమాట. ఓపెన్గా చెప్తా ఉన్నా బ్రో, బిగ్ బాస్ అమర్ అవుతే జెన్యున్గా అమర్దీపే బ్రో గెలిచేది, కానీ అమర్దీపే.
జెన్యున్ గానే ఎవరు ఎవరు కనిపిస్తారు ఫైనల్?
రాసి పెట్టుకో, గుర్తు పెట్టుకో, అమర్దీపే, తిరిగే లేదు.
ఫైనల్ విన్నర్ ఎవరు గెలవాలనుకుంటున్నారు? అమర్ విన్నర్.
బిగ్ బాస్ చూస్తున్నా బ్రో, అది కూడా జస్ట్ పల్లవి ప్రశాంత్ శివాజీ బ్రో కోసం.
అంటే ఏ కంటెంట్?
ఎందుకు అంటే ఆయన జెన్యున్ పర్సన్ పల్ల పల్లవి ప్రశాంత్.
ఓకే.
ఆ ప్లస్ విలేజ్ నుంచి వచ్చిండు బ్రో. ఇంతకు మించి పల్లవి ప్రశాంత్ గురించి ఏం చెప్పనవసరం లేదు. పులి బిడ్డ లేకపోతే సింహం బిడ్డ ఏదన్నా సరే రైతు బిడ్డ అన్నా ఓకే. ఎందుకంటే ఆయనకు చెప్పడానికి మాటలు కూడా సరిపోవు. విలేజ్ నుంచి వచ్చిండంటే అప్పటికే ఒక వచ్చి ఇక్కడ ఒక సినిమా ఇండస్ట్రీలో ఏలుతున్న వాళ్ళతో కూడా ఈక్వల్గా పోటీ ఇస్తున్నాడు అంటే గ్రేట్. విన్నర్ అయిపోయాడు మా దృష్టిలో అయితే. ఎందుకంటే ఫిఫ్టీ ల్యాక్స్ డొనేట్, ఆ కాళ్ళు కూడా కలవస్తలేదు కదా.
అవును.
ఖచ్చితంగా అన్నపూర్ణ స్టూడియోకి పోయి మేము ధర్నా చేస్తాం, లేదంటే అన్నపూర్ణ స్టూడియో బద్దలు కొట్టేస్తాం, గేట్లు మాత్రం పలిగిపోతాయి. మంచిగా కాళ్ళు కూడా కలవాలని ఇది మాత్రం మా రిక్వెస్ట్, కైండ్లీ రిక్వెస్ట్. సలార్ అన్న సలార్ మూవీ డైలాగ్తో చెప్తున్నా, కైండ్లీ రిక్వెస్ట్, పక్కా మాత్రం కలవాలి.
అన్న ఇంకా యావర్ వాళ్ళు ఉన్నారు కదా అన్న.
యావర్ ఉన్నాడు కానీ టాప్ త్రీలో వస్తాడు.
ఉమ్.
ఎందుకంటే ఉన్న వాళ్ళందరిలో మనోడు జెన్యున్ పర్సన్, ఇంతవరకు రావడం కూడా గొప్ప.
ఓకే.
టాప్ త్రీ అయితే ఉంటాడు. శివాజీ బ్రో టాప్ టూలో ఉంటాడు.
ఆ, యావర్ ఎట్లా ఆడుతుండు అంటే ఆయన ఎట్లుంది?
యావరు ఓకే ఓకే అన్నట్లు అంతేగాని అంటే ఇంత ఇప్పుడు ఈ మధ్య కాలంలో డల్ అయింది కానీ ఈ ఆ ముందు ఫాస్ట్ ఫస్ట్లో తీసుకున్నది ఉంటే అదే. కానీ ఇప్పుడు మన బయోగ్రఫీ తీసుకున్నాం, అందరి బయోగ్రఫీలో నాకు యావర్ది మన పల్లవి ప్రశాంత్ మాత్రం వేరే లెవెల్ అనిపించింది నాకు. అసలు ఆ గాయాలు మొత్తం మనోనికి పల్లవి ప్రశాంత్కి ఇక్కడ అలగడాడి ఇక్కడ మొత్తము చాలా వరకు రిస్క్ చేసి ఆ ఇసుక గేమ్లో కూడా, టైర్ గేమ్స్లో కూడా, మస్తు స్విమ్మింగ్ పూల్ గేమ్లో కూడా పల్లవి ప్రశాంత్ నిదర్శనం హార్డ్ వర్క్ అని చెప్పుకోవచ్చు. శివాజీ బ్రో టాప్ టూలో ఉంటుంది.
శివాజీ అన్న ఎట్లా ఆడుతుండు శివాజీ అన్న?
ఉమ్.
ఎట్లా ఆడుతుండు శివాజీ గారు?
ఆ.
ఎట్లా ఆడుతుండు?
శివాజీ బ్రో ఓకే అన్న,
సపోర్ట్ ఉంటాడా పల్లవి ప్రశాంత్కి ఏమన్నా?
ఖచ్చితంగా సపోర్ట్ ఉంటాడు, ఎందుకంటే అన్న తోపు.
ఉమ్.
ఉమ్.
ఉమ్. ఇప్పుడు టాప్ త్రీలో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
టాప్ త్రీలో ఫస్ట్ పల్లవి ప్రశాంత్, తర్వాత శివాజీ బ్రో, తర్వాత యావర్.
ఎవరు రన్ ఎవరు, విన్నర్ ఎవరు?
ఉమ్. రన్నరు పక్కా చెప్ శివాజీ బ్రో ఇక అంతే. ఇక వాళ్ళని వీళ్ళని ఎవరు క్రాస్ చేయరు. అమర్దీప్ అయితే అమర్ హై అని లెక్క అంతే. ఎందుకంటే ఉన్న- ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ప్రియాంక ఒక జస్ట్ ప్రియాంక ఓకే ఓకే ప్రియాంక నా గుండె కదలిక, నువ్వు లేక నేను లేనిక, నీకోసం కాల్చి వస్తా ఈ రావణ లంక, అంతే బ్రో.
విన్నర్ ఎవరు అంటున్నారు?
విన్నర్ పల్లవి ప్రశాంత్, ఆయనను క్రాస్ చెయ్యరు. అందరు ప్రజల మైండ్లలో కూడా ఒక నిలిచిపోయిన విన్నర్ అని. నాగార్జున సార్ కాళ్ళు కలవకపోయినా, నాగార్జున సార్ విన్ చేయకపోయినా మా దృష్టిలో అయితే విన్నర్.
ఇప్పుడు చాలా వరకు మీరు అన్నట్టు ఆ, అది అంటే కాల్స్ అలవాట్లు అంటున్నారు కదా ఓటింగ్ చేద్దామంటే, మరి దాని విషయంలో మీరు ఏం?
అవునవునవును, కాళ్ళు కలవకపోతే ఆయన విన్ కాకపోతే మాత్రం నెక్స్ట్ సీజన్లో బిగ్ బాస్ ఉండదు, బిగ్ బాస్ అవార్డు దేకడు అంతే.